హాయ్ అండి, నమస్తే. భారతంలో చిన్న కథలు అనే పుస్తకంలో 8వ కథ గురుదక్షిణ. ద్రోణుడు పరశురాముడి శిష్యుడు. ఆయన దగ్గర శస్త్రాస్త్ర విద్యలన్నీ నేర్చుకున్నాడు. భీష్ముల వారు ద్రోణాచార్యుడి ధనుర్విద్యాశక్తిని గురించి విని ఆయనను పిలిపించి కురుపాండవులకు శిక్షణ ఇప్పించాడు. హస్తినాపురంలో ద్రోణాచార్యులు ధనుర్విద్య నేర్పుతున్న సంగతి ఆనోట ఆనోట అందరికీ తెలిసింది. కర్ణుడు కూడా విద్యాభ్యాసం కోసం వచ్చాడు. అందరూ ఎంతో శ్రమపడి విద్య నేర్చుకుంటున్నా అందరికంటే దీక్షగా అర్జునుడు చేసే సాధన ఆచార్యునికి సంతోషం కలిగించింది. అందుకని మరింత ఓపికతో ప్రేమతో అతనికి పాఠాలు చెప్పేవారు. ఒకనాడు భోజన సమయంలో పెనుగాలికి దీపం ఆరిపోయింది. అయినా అలవాటు ప్రకారం అర్జునుడు భోజనం ముగించి చీకటిలో కూడా విద్యాభ్యాసం ఆరంభించాడు. నిద్రపోతున్న గురువుగారు అర్జునుడి ధనుష్టంకారం విని లేచారు. శిష్యుడి ఏకాగ్రతకు దీక్షకు పరవశించి గాఢాలింగనం చేసుకుని అస్త్రవిద్యలో నీ అంతటి వాడు ఉండడు అని వెన్నుతట్టారు. రోజులు గడుస్తున్నాయి. కురుపాండవుల విలువిద్యా శక్తిని పరిశీలించేందుకు ద్రోణాచార్యుల వారు ఒకనాడు ఒక పరీక్ష పెట్టారు. ఒక పిట్టబొమ్మని తయారు చేయించి దానిని ఒక చెట్టు చిటారు కొమ్మకు కట్టి శిష్యులందరినీ పిలిపించారు. ముందుగా ధర్మరాజును పిలిచి, చిటారు కొమ్మన పక్షిని చూశావా? నేను నీ సోదరులు చెట్టు కనిపిస్తున్నాయా అని అడిగారు. అన్నీ చూస్తున్నానన్నాడు ధర్మరాజు. అలాగే దుర్యోధనాదులందరినీ పిలిచి అడిగారు. అందరూ గొప్పగా తలలూపారు. చివరికి అర్జునుణ్ణి పిలిచి అడిగితే, ఆచార్య, పక్షి తప్ప మరేమీ కనిపించడం లేదు నాకు అన్నాడు. ఆ పక్షి అవయవాలు ఎలా ఉన్నాయి? గురువుగారు మరో ప్రశ్న వేశారు. దాని శిరస్సు తప్ప మరే అవయవము నా దృష్టిలో లేదు అన్నాడు అర్జునుడు. దాని శిరస్సు పడగొట్టమన్నాడు ద్రోణుడు. అనటమే ఆలస్యం, అర్జునుడి ధనస్సు నుండి బాణం దూసుకుపోయింది. పక్షి తల నేలరాలింది. ద్రోణుడు శిష్యుణ్ణి గాఢాలింగనం చేసుకున్నాడు. అర్జునుడు గురువుగారికి పాదాభివందనం చేశాడు. అయితే ఆ రోజుల్లోనే అర్జునుడికి ధీటైనవాడు మరొకడు ధనుర్విద్యలో ఆరితేరాడు. అతను హిరణ్యధన్వుడనే ఎరుకరాజు కుమారుడు ఏకలవ్యుడు. అతడు ధనుర్విద్య నేర్పమని ద్రోణాచార్యుల వారిని బ్రతిమాలితే ఆయన తిరస్కరించాడు. అయినా బాధపడక గురువుగారి పాదాలకు నమస్కరించి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. అడవికి వెళ్ళాక ద్రోణుని విగ్రహం ఎదుట ఉంచుకొని ఆ ప్రతిమనే గురువుగా భావించి పూజిస్తూ ధనుర్విద్య అభ్యసించడం మొదలుపెట్టాడు. ఒకనాడు కురుపాండవులు వేటకు వెళ్ళి అడవి జంతువులను సంహరిస్తుండగా వారి వేట కుక్క ఏకలవ్యుణ్ణి చూసి మురిగింది. అది నోరు తెరిచి మురుగుతున్న క్షణంలో ఏకలవ్యుడు ఒకేసారి దాని నోట్లోకి 7 బాణాలు వదిలాడు. అది అలాగే పాండవుల దగ్గరికి వెళ్ళింది. పాండవులకు ఆశ్చర్యం కలిగింది. అంతటి విలుకాడెవరా అని వెదికి వెదికి చివరకు ఏకలవ్యుడని తెలుసుకున్నారు. కుతూహలం చంపుకోలేక నీ గురువు పేరేమిటి అని అడిగారు పాండవులు. ద్రోణాచార్యులు అని వినయంగా సమాధానం చెప్పాడు అతను. అతను కూడా ద్రోణాచార్యుల శిష్యుడే అని తెలియగానే హస్తినాపురం వచ్చిన వెంటనే అర్జునుడు నేరుగా గురువుగారి దగ్గరకు వెళ్ళాడు. ఆర్య, మీ శిష్యులలో నన్ను మించినవాడు లేడన్నారు. కానీ మీ శిష్యుడు ఏకలవ్యుడు విలువిద్యలో నాకంటే ఆరితేరాడు అని చెప్పగా ద్రోణుడు అర్జునుడితో అడవికి వచ్చి ఏకలవ్యుణ్ణి చూశాడు. ఆ వీరుడు ద్రోణుడికి నమస్కరించి గురుదక్షిణగా ఏం కావాలన్నా ఇస్తానన్నాడు. వెంటనే కుడి చేతి బొటనవేలు కోసి ఇమ్మన్నారు ద్రోణాచార్యుల వారు. ఏకలవ్యుడు సంతోషంగా గురువు కోరిన ప్రకారం దక్షిణ అర్పించాడు. నిన్ను మించిన విలుకాడు ఉండటానికి వీల్లేదు అని ద్రోణుడు అర్జునుడికి చేసిన వాగ్దానం కోసం ఏకలవ్యుని అంగుష్టం గ్రహించి తిరిగి వచ్చాడు. ఇక్కడితో గురుదక్షిణ కథ పూర్తయిందండి. ఇక 9వ కథ రాజనీతి. న్యాయమైన ఖర్చులకు ఎంత అవసరమో అంతకంటే ఎక్కువ ప్రజల వద్ద పన్నుల రూపంలో తీసుకోకూడదు. ఈ రాజనీతిని చెప్పటానికి వ్యాసుల వారు మనకో మంచి కథ చెప్పారు. ఈనాటికి పనికొచ్చే నీతి కథ ఇది. అదేమిటంటే, ఒకసారి అగస్త్యముని దారిన పోతూ కొన్ని ప్రాణులు చెట్టు కొమ్మలు పట్టుకొని తలక్రిందులుగా వేలాడటం చూశాడు. ఓ జీవులారా, మీరెవరు? ఎందుకింత కఠినమైన తపస్సు చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడా జీవులు, నాయనా, మేము నీ పూర్వీకులం, నీ తాత ముత్తాతలం. నీవు పెళ్లి చేసుకోకుండా ఉన్నావు కాబట్టి నీ తరువాత మాకు పితృకార్యాలు చేసేవాళ్లు లేరు. అందుకని మేమీ తపస్సు చేస్తున్నాం. నీకు సంతానం కలిగితే మాకీ దుర్గతి తప్పుతుంది అన్నాయి. అగస్త్యుడు అది విని వెంటనే వివాహం చేసుకోవటానికి నిశ్చయించుకున్నాడు. అదే సమయంలో విదర్భదేశపు రాజుగారు తనకు సంతానం కలగలేదని బాధపడుతూ చివరికి అగస్త్యుల వారిని దర్శించి ఏదైనా ఉపాయం చెప్పమని ప్రార్థించారు. మహారాజా, నీకు సంతానం కలుగుతుంది. ఓ అందమైన అమ్మాయి పుడుతుంది. ఆ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చెయ్యండి.
అని చెప్పి అగస్త్యుడు ఆశీర్వదించాడు. ఆ వరప్రసాదం వల్ల రాజుగారి భార్య గర్భవతి అయ్యింది. కుందనపు బొమ్మలాంటి కూతురు పుట్టింది. ఆ పిల్లకు లోపాముద్ర అని పేరు పెట్టారు. ఆమె పెరిగి పెద్దదైంది. లోపాముద్ర గుణగణాలు, రూపలావణ్యాలు లోక ప్రసిద్ధి పొందాయి. కానీ ఆమెను వరించటానికి ఏ రాకుమారుడు ముందుకు రాలేదు. వరిస్తే అగస్త్యుల వారు ఎక్కడ శపిస్తారోనని ప్రతి ఒక్కరికి భయం. ఒకనాడు అగస్త్య మహాముని విదర్భరాజు వద్దకు వచ్చి, రాజా, ఇదివరకు నీవు వాగ్దానం చేసిన ప్రకారం నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చెయ్యి అని అడిగాడు. కానీ వందలాది దాసదాసీజనుల సేవలందుకునే తన కూతురు ఓ మునిపత్నిగా అడవులలో అవస్థలు పడటం రాజుగారికి ఇష్టం లేకపోయింది. ఆ మాట చెబితే ముని ఆగ్రహిస్తాడేమోనని భయపడ్డాడు రాజుగారు. రాజు రాణి దుఃఖంలో ఉన్నారు. లోపాముద్ర ఇది గమనించి, నాన్నగారు, మీరు నా గురించి దిగులు పెట్టుకోవద్దు. ముందు మాట ఇచ్చిన ప్రకారం నన్ను అగస్త్యునికి ఇచ్చి పెళ్లి చేయండి. మీ మాట నిలుస్తుంది, ముని ఆగ్రహమూ తప్పుతుంది, నాకు కూడా అంగీకారమే అంది. ఆ తరువాత రాజుగారు లోపాముద్రను అగస్త్యునికి ఇచ్చి పెళ్లి చేశారు. లోపాముద్ర ఆశ్రమ నియమాలు పాటిస్తూ అగస్త్యునికి అనుగుణంగా మెలగసాగింది. ఒకనాడు భార్య మీద ప్రేమ కలిగి అగస్త్యుడు ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. స్వామి, నాదో కోరిక అంది లోపాముద్ర నమ్రతగా. ఏమిటి అన్నాడు అగస్త్యుడు. మా అమ్మగారి ఇంట్లో ఉన్నప్పుడు నేను కట్టుకున్న వస్త్రాలు, పెట్టుకున్న నగలతోనే మీరు నన్ను అలంకరించి ఆనందింపచేయాలి అంది. నువ్వు చెప్పినట్టు చెయ్యటానికి నా వద్ద సొమ్ము లేదే అన్నాడు అగస్త్యుడు. అలా అనకండి, మీరు శక్తి సంపన్నులు, తపోబలం కలవారు, మీరడిగితే ఏ రాజు కాదనగలడు అంది లోపాముద్ర. సరేనని రాజులను అర్థించడానికి బయలుదేరాడు అగస్త్యుడు. చాలా భాగ్యవంతుడని పేరు పొందిన ఒక రాజు దగ్గరికి వెళ్ళి, నాకు దానం చేసినందువల్ల మీకు నష్టం కానీ మరొకరికి కష్టం కానీ కలగకుండా ఉంటే నాకు కొంత ధన సహాయం చేయండి అని కోరాడు. అప్పుడా రాజుగారు తన రాజ్యం తాలూకు ఆదాయ వ్యయాలను దాచకుండా లెక్కలన్నింటినీ మునికి చూపించాడు. ఆ లెక్కలన్నీ చూస్తే రాజ్యంలో వచ్చే రాబడికి ఖర్చులకు సరిగ్గా సరిపోయింది. మిగులనేది లేనే లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా అదే తీరు. మీ వద్ద దానం తీసుకుంటే మీ ప్రజలు కష్టపడవలసి వస్తుంది. నాకు ఎంతైతే సహాయం చేస్తారో మళ్ళీ అంతా ప్రజల మీద పన్ను వేయాల్సి వస్తుంది. కాబట్టి ఏమీ వద్దు అని అగస్త్యుడు వెళ్ళిపోయాడు. ధర్మం తప్పక పరిపాలించే ఏ రాజు వద్దనైనా సరే ఎవరైనా దానం పుచ్చుకుంటే ఆ మేరకు ప్రజలు కష్టము నష్టము పడవలసి వస్తుందని అగస్త్యుల వారు అప్పుడు తెలుసుకున్నారు. ఇక్కడితో రాజనీతి కథ పూర్తయిందండి. Thank you.